99 ఉన్నాయి కదా?
15లో 99 ఉన్నాయి, 16లో ఎన్ని ఉన్నాయి?
నమస్కారం. భారతీయ జనతా పార్టీ ఆహ్వానం మేరకు మీరందరూ ఈ కార్యక్రమంలో పాల్గొని భారతీయ జనతా పార్టీ ఎన్నికల ప్రణాళికలో భాగస్వాములు అవుదామని మీరందరూ వచ్చినందుకు మీ అందరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్యం 18వ లోక్సభ కోసం ఎన్నికలకి వెళ్ళబోతా ఉంది. నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ మోడీ గారిని మూడవసారి ప్రధానమంత్రిగా చేయడానికి ఎన్నికల ప్రణాళిక ఏ విధంగా ఉండాలన్నది భారతీయులందరి దగ్గర నుంచి సలహాలు, సూచనలు చేసుకోవడానికి ఈ కార్యక్రమం మేము పెట్టడం జరిగింది. అందులో భాగంగా అన్ని వర్గాల నుంచి, ప్రత్యేకంగా మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొనడం, ఎంప్లాయీస్, యువత అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు సంతోషంగా ఉంది. భారతీయ జనతా పార్టీ అన్నది ఇవాళ ప్రపంచంలోనే అతి పెద్ద ప్రజాస్వామ్యబద్ధంగా నడుస్తున్న పార్టీ. ప్రపంచానికే ఇవాళ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఒక దిక్సూచిగా నిలబడుతున్న పార్టీ. అవినీతి లేకుండా అభివృద్ధి ఏ రకంగా చేసుకోవచ్చో ఇంత పెద్ద డైవర్సిఫైడ్ డెమోక్రసీలో ఎట్లా సాధ్యమో నిరూపించిన పార్టీ. తప్పకుండా మీరందరూ ఇంత పెద్ద సంఖ్యలో మీరు ఇవాళ దయచేసి భారతదేశంలో ఎటువంటి ప్రణాళికని ఇంప్లిమెంట్ చేస్తే సమాజానికి మంచిదో మీ వంతు సజెషన్స్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ, మీకు ఇచ్చిన ఈ స్లిప్స్లో దయచేసి నింపి మన డ్రాప్ బాక్స్లో వేయాల్సిందిగా మీ అందరికీ కోరుతా ఉన్నాను. Thank you. మీకు ఏమైనా ప్రశ్నలు ఉంటే అడిగేయండి. దాని తర్వాత వాళ్ళందరితో మేము మాట్లాడాలి. That is internal.